కలవారి ఇంట్లో పుట్టి గారాబంగా తానే పెరిగి విదియాట్ల తదియ నాడు మల్లే జాజులు తెచ్చి మా తల్లి గౌరమ్మకు పూజలు చేద్దాము. మనమంతా లక్ష్మీదేవికి పూజలు చేద్దాము. కలవారి ఇంట్లో పుట్టి గారాబంగా తానే పెరిగి విదియాట్ల తదియ నాడు మల్లే జాజులు తెచ్చి మా తల్లి గౌరమ్మకు పూజలు చేద్దాము. మనమంతా లక్ష్మీదేవికి పూజలు చేద్దాము. పూజలు అందిన లక్ష్మీదేవి పోయి రావమ్మా. మా తల్లి గౌరీదేవి మళ్ళీ రావమ్మా. పూజలు అందిన లక్ష్మీదేవి పోయి రావమ్మా. మా తల్లి గౌరీదేవి మళ్ళీ రావమ్మా. కలవారి ఇంట్లో పుట్టి గారాబంగా తానే పెరిగి విదియాట్ల తదియ నాడు మల్లే జాజులు తెచ్చి మా తల్లి గౌరమ్మకు పూజలు చేద్దాము. మనమంతా లక్ష్మీదేవికి పూజలు చేద్దాము. పోయిరా మా తల్లి పోయిరావమ్మా. పోయి నీ అత్తింట్లో బుద్ధి కలిగి ఉండు. ఎవరేమన్నాను ఎదురాడబోకు. తోటి వారందరికీ తోడుగా ఉండు. అత్తమామలకి అండగా ఉండు. ఇంటి కోడలిగా బాధ్యత గుండు. పండుగ ఇంకా 10 నాళ్ళు ఉన్నది. నీ అన్నలు వచ్చి నిన్ను తీసుకు వెళ్ళేరు. కంచి పట్టు చీరలు తెచ్చేము నీకు. కంఠాన మణిమాల వేసేము నీకు. పసుపు కుంకుమ పువ్వులు గాజులు ఒడి నిండుగా నీకు నింపేము తల్లి. పూజలు అందిన లక్ష్మీదేవి పోయి రావమ్మా. మా తల్లి గౌరీదేవి మళ్ళీ రావమ్మా. పూజలు అందిన లక్ష్మీదేవి పోయి రావమ్మా. మా తల్లి గౌరీదేవి మళ్ళీ రావమ్మా. కలవారి ఇంట్లో పుట్టి గారాబంగా తానే పెరిగి విదియాట్ల తదియ నాడు మల్లే జాజులు తెచ్చి మా తల్లి గౌరమ్మకు పూజలు చేద్దాము. మనమంతా లక్ష్మీదేవికి పూజలు చేద్దాము. మా తల్లి గౌరమ్మకు పూజలు చేద్దాము. మనమంతా లక్ష్మీదేవికి పూజలు చేద్దాము.